పోరాటాలకు ఊపిరిన పురిటిగడ్డ నా నల్లగొండ గడ్డ. శైవం, బౌద్ధం, జైనం పరిడవిల్లిన ప్రాంతంగా నాగరికతకు దిక్సూచిగా నిలిచింది ఈ గడ్డ. నాకు జన్మనిచ్చిన ఈ పోరుగడ్డకు వందనం. నన్ను హక్కున చేర్చుకున్న నా ప్రజలకు పాదాభివందనం. స్వేచ్ఛావాయులు పీల్చుకుంటూ స్వరాష్ట్రంలో ఆవిర్భావ దినోత్సవ వేడుకల్లో జెండా వందనం చేసిన ఈ గొప్ప సందర్భంలో కొన్ని విషయాలు నల్గొండ గడ్డ నుండి యావత్ తెలంగాణ ప్రజలకు తెలియజేయాలనుకుంటున్నా. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుపై రకరకాల అంశాలు చర్చలో ఉన్నాయి. ఇక పాలకులు వాటిని పూర్తిగా వక్రీకరించారు. వక్రీకరించిన వాటిని చరిత్ర క్షమించదు. దశాబ్దాలుగా ఉన్న స్వరాష్ట్ర స్వప్నాన్ని సాకారం చేసింది శ్రీమతి సోనియా గాంధీ గారు. ఎవరు అన్నన్నా అవునన్నా కాదన్నా.